Hello friends, welcome to Anju vlogs. Twenty four days తర్వాత మా అత్తమ్మ కాశీయాత్ర కంప్లీట్ అయిపోయింది. సో ట్వంటీ ఫోర్ డేస్ తర్వాత తను మళ్ళీ సాటర్డే రోజు ఎర్లీ మార్నింగ్ వచ్చారనమాట. మేము వెళ్ళి తనని రిసీవ్ చేసుకొని తను వచ్చేలోపే పూజ ఎవ్రీథింగ్ కంప్లీట్ అయిపోయింది. వచ్చేటప్పుడు మా కుట్టి కొంచెం ఫన్ చేసింది. ఆ బ్యాగ్స్ అన్నీ తీసుకొని వచ్చి లోపల పెట్టి నేను స్కూల్కి వెళ్ళిపోయినా. వెళ్ళేటప్పుడే చెప్పిన ఎవ్వరు ఓపెన్ చేయొద్దు, నేను అన్ప్యాకింగ్ వీడియో చేయాలి అని చెప్పేసి. సో ఎవరు ఓపెన్ చేయలేదు. సాటర్డే రోజు నేను మళ్ళీ I mean Saturday వచ్చారు, సండే రోజు నేను అన్ప్యాకింగ్ వీడియో చేయడానికి కూర్చున్నాము. మా పిల్లలు హాయ్ ఎవ్రీవన్ అదంతా చెప్తున్నారు, బట్ క్లారిటీ లేదనమాట ఆడియో, అందుకోసం అని చెప్పేసి నేను ఆడియో ఆఫ్ చేసిన. సో ఈ కాశీయాత్రలో ఇన్ బిట్వీన్ ఆగ్రా నుంచి వెళ్తారు కదా, సో తాజ్మహల్ కూడా చూపించినారంట. సో అక్కడ ఇది ట్వంటీ ఫైవ్ రూపీస్కి ఇచ్చిండ్రంట. I mean hundred రూపీస్కి నాలుగు ఇవి తాజ్మహల్స్ ఇచ్చిండ్రంట. నిజంగా మస్తు వర్త్ కదా, ఇక్కడైతే హండ్రెడ్ రూపీస్కి ఒకటి ఇస్తున్నారు కావచ్చు. తర్వాత ఈ పర్ల్స్ చైన్స్ తీసుకొచ్చారు, ఇవి త్రీ. అండ్ అక్కడ దిగిన ఫొటోస్ అనమాట. ఈ పర్ల్స్ చైన్స్ అవన్నీ అక్కడ ఫోటో సెషన్ అదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా బ్యాంగిల్స్. నిజంగా చెప్తున్నా, నేనైతే ఎక్స్పెక్ట్ చేయలే మా అత్తమ్మ ఇంత షాపింగ్ చేస్తుందని, because తనకి హ్యాండ్ ఫ్రాక్చర్ అయిపోయి ఉంది. ఇన్ని డేస్ వెళ్ళడమే ఎక్కువ అంటే మళ్ళీ ఇంత షాపింగ్ చేసుకొని వచ్చినారు. అండ్ ఇక్కడ శారీస్ అంటే తనకి ఏది మంచిగా అనిపిస్తే అవన్నీ తీసుకొని వచ్చిండ్రు. సెలెక్షన్ అయితే బాగుంది. తర్వాత ఇది తీర్థం అనమాట. అండ్ మా చిన్నగాడికి డోలు డమరుకం తీసుకొని వచ్చింది. అండ్ ఆ బ్యాగ్లలో నుంచి వెళ్తూనే ఉన్నాయి కవర్స్ అన్నీ చాలా తీసుకొని వచ్చింది. కొన్ని నేను క్యాప్చర్ చేయలేకపోయినా because video తీసినా అని అనుకున్నా, తర్వాత చూస్తే ఆ వీడియోలో లేదు. నేను అందరికీ ఆల్రెడీ డిస్ట్రిబ్యూట్ చేసేసిన కాబట్టి వీడియోలో కొన్ని మిస్ అయిపోయినాయి. ఈ తర్వాత ప్రసాదాలు, బ్యాంగిల్స్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ తీసి పక్కన పెట్టేసుకుంటా. ప్రసాదం ఒక్కొక్క డిఫరెంట్ ప్లేసెస్కి వెళ్ళినారు కదా, సో అక్కడ తీసుకొచ్చిన ప్రసాదాలు అవన్నీ నిజంగా ఎవరైనా బయటకు వెళ్తే మనకేమనిపిస్తుంది, ఒకటి వన్ థింగ్ వాళ్ళు సేఫ్గా వెళ్ళి రావాలని చెప్పేసి, నెక్స్ట్ ఏమంటే వాళ్ళు మన కోసం ఏం తీసుకొని వచ్చినారు అన్నది ఉంటుంది కదా. సో మీరు కూడా అట్లనేనా? నేనైతే కొంచెం ఎగ్జైట్గా ఫీల్ అయితే. తర్వాత ఈ గంధము మస్తు స్మెల్, ఇట్లా మంచి ఫ్రెష్ స్మెల్ వస్తుంది అందులో నుంచి, మంచిగా ఉంది పౌడర్, గంధం పౌడర్. సో బ్యాగ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఈ బ్యాంగిల్స్ చెప్తున్నా కదా, కొన్ని క్యాప్చర్ చేయడం మిస్ అయిపోయింది, తర్వాత వేరే బ్యాగ్లో వచ్చింది. ఇదేమో మా అత్తమ్మ తీసుకొచ్చిన అది. ఇవి కాయిన్స్, లైక్ ఎక్కడ అంటే శివాలయంలో ప్లేస్ గుర్తుకు రావట్లేదు, ఆ శివాలయంలో అక్కడ కాయిన్స్ ఇచ్చారంట పూజ కోసం అని చెప్పేసి. సో ఆ కాయిన్స్ ఇవన్నీ ఈ ప్రసాదాలన్నీ అయిపోయిన తర్వాత మా హస్బెండ్ చెప్తున్నారు ఒకసారి పర్ల్స్ చైన్ వేసుకొని చూడు ఎట్లా ఉంటుంది అని చెప్పి. అమ్మమ్మ నానమ్మ తీసుకొచ్చిన ఐటమ్స్ ఏవైనా కానీ ఎట్లా ఉన్నా మస్తు ఎగ్జైటింగ్గా ఉంటుంది కదా, సో అట్లనే ఆమె మస్తు ఎగ్జైట్గా ఫీల్ అవుతుంది. తర్వాత ఇవన్నీ ప్రసాదాలు అనమాట, అన్నీ తీసి పెట్టేసి ఎవరెవరికి డిస్ట్రిబ్యూట్ చేయాలి అనేది ముందే ప్లాన్ చేసుకున్నాం, ఎవరిని మిస్ అవ్వద్దు కదా. తర్వాత ఇవి తీర్థము, అందులో ప్యాకెట్స్లో తీర్థం వచ్చింది.
ఇంకా కొన్ని శారీస్, ఈ శారీస్ కూడా అత్తమ్మ వాళ్ళ కోసం అని చెప్పేసి తీసుకొని వచ్చారు. నిజంగా షాపింగ్ అయితే మస్తు చేసింది. తర్వాత నెక్స్ట్ డే కాశీకి వెళ్ళేసి వచ్చిన వాళ్ళకి బట్టలు పెట్టి కాళ్ళు మొక్కాలంట. సో అందరూ వచ్చినారు, మా అక్క వాళ్ళు అండ్ మా పిన్ని, పెద్దమ్మ, మా అత్తమ్మ వాళ్ళందరూ వచ్చారు. సో అందరికీ నేనే బట్టలు పెట్టినా. మా అత్తమ్మ చెప్తుంది అక్షంతలు తీసుకో, నేను అక్షంతలు వేస్తా తలపైన అని చెప్పేసి. సో నేను అందరికీ ఒకేసారి కాలు మొక్కుతా బట్టలు పెట్టిన తర్వాత అని చెప్పేసి చెప్పిన. సో ఓకే అని చెప్పేసి నవ్వుకున్నారు నా బద్ధకంకి. ఈమె మా పిన్ని అండ్ మా పెద్దమ్మ వీళ్ళందరికీ పెట్టిన తర్వాత సో అందరు ఎట్లా ట్రీట్ చేస్తారంటే నిజంగానే చిన్నగా ఉన్నప్పటి నుంచి వీళ్ళతోనే కలిసి ఉన్న ఫీలింగ్ వస్తుంది అనమాట. పెళ్ళయింది, అత్త వాళ్ళ సైడ్ ఇట్లా రిస్ట్రిక్షన్స్ అట్లా ఏమి ఉండవు, నాకు ఎట్లా నచ్చితే అట్లానే ఉండమని చెప్పేసి చెప్తారు. తర్వాత కాళ్ళు మొక్కిన మా అక్క, ఈమె మా పెద్దమ్మ అండ్ మా పిన్ని అండ్ మా చిన్నత్తమ్మ, మా పెద్దత్తమ్మ. సో వీళ్ళందరితో అయిపోయిన తర్వాత నెక్స్ట్ టూ డేస్ తర్వాత మా మమ్మీ, మా డాడీ, మా తమ్ముడు కూడా వచ్చినారు. వచ్చేసి బట్టలు పెట్టినారు. తర్వాత ఈ ప్రసాదం డిస్ట్రిబ్యూషన్ అండ్ మా అత్తమ్మ తీసుకొచ్చిన శారీస్ అన్నీ కూడా డిస్ట్రిబ్యూషన్ కంప్లీట్ అయిపోయింది. Thank you for watching.